అమ్మో బీరకాయ మాకు అస్సలు నచ్చదు అని అనుకునే వాళ్ళు ఇలా ఒక్కసారి బీరకాయ కొబ్బరి కారం ట్రై చేయండి అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికోసం బీరకాయని తీసుకొని పైన తొక్కంతా పీల్ చేసేసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఎక్కువ అయితే పీల్ తీసేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువ పీలున్నా కూడా టేస్ట్ అనేది అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోండి. అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ బీరకాయ మగ్గేంత వరకు అయితే చక్కగా అయితే మగ్గించుకోండి. బీరకాయ మనకి ఇలా మగ్గిన తర్వాత కారం అయితే వేసుకోండి. ఇదైతే కొబ్బరి కారం అండి. ఆల్రెడీ ఎలా చేయాలో మన యూట్యూబ్ ఛానల్లో ఇచ్చాను. ఈ కారం వల్లే మనకి ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.